Indian history ten thousand bits part forty five. మనం గుప్తుల అనంతర యుగాన్ని చూస్తున్నాం. సో దీంట్లో భాగంగా బాదామి లేదా వాతాపి చాళుక్య రాజ్యం క్రీస్తు శకం ఐదు వందల నలభై మూడు నుండి ఏడు వందల యాభై ఐదు వరకు. బాదామి యొక్క ప్రాచీన నామం వాతాపి. ప్రస్తుత బాగల్కోట్ జిల్లాలోని బాదామి రాజధానిగా వీరు రెండు వందల సంవత్సరాల పాటు దక్కన్ని పరిపాలించారు. బాదామి చాళుక్యులు పడమర ప్రాంత భూభాగాన్ని పాలించడం వల్ల వీరిని పశ్చిమ చాళుక్యులు అని కూడా అంటారు. వీరు ఇక్ష్వాకులు మరియు వాకాటకుల వద్ద సామంతులుగా ఉన్నారు. చాళుక్య అనే పేరుతో అనేక వంశాలు భారతదేశంలోని వివిధ ప్రాంతాలను వివిధ కాలాల్లో పరిపాలించారు. ఈ కారణం వల్ల వీరిని గుర్తించడానికి చరిత్రకారులు వీరి రాజధానులను వీరి వంశనామంలో చేర్చారు. సో బాదామి అనే వీరి యొక్క రాజధానిని వీరి వంశ పేరుకి ముందుగా చేర్చారు చరిత్రకారులు. సో ఈ విధంగా మనం గుర్తుపెట్టుకోవాలి బాదామి లేదా వాతాపి చాళుక్య రాజ్యం. సో బాదామి లేదా వాతాపి చాళుక్యులు. సో ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ చూద్దాం. బాదామి చాళుక్య వంశస్థాపకుడు జయసింహ వల్లభుడు. ఇతడు వాకాటకులకు సామంతుడిగా ఉన్నాడు. చాళుక్యుల శాసనాల్లో అత్యంత ప్రాచీన చాళుక్య రాజుగా వర్ణించబడ్డాడు. ఇతడి రాజధాని బీజాపూర్. స్వతంత్ర చాళుక్య రాజ్య స్థాపకుడు పులకేశి వన్ లేదా మొదటి పులకేశి. ఇతని రాజధాని బాదామి లేదా వాతాపి. పులకేశి వన్ యొక్క బిరుదులు రణవిక్రమ, సత్యాశ్రయ మరియు శ్రీ పృథ్వీ వల్లభ. మొదటి పులకేశి హిరణ్యగర్భ, అగ్నిస్తోమ, వాజపేయ మరియు అశ్వమేధ యాగాలు చేశాడు. బాదామి చాళుక్య వంశంలో గొప్పవాడు రెండవ పులకేశి. రవికీర్తి వేయించిన ఐహోలు శాసనం రెండవ పులకేశి యొక్క విజయాలను తెలియజేస్తుంది. బాదామి చాళుక్యుల రాజలాంఛనం వరాహం. వీరి యొక్క అధికార భాష సంస్కృతం. వీరు రూపొందించిన వాస్తురీతి శైలి వెసార శైలి. ఈ వంశంలో చివరివాడు రెండవ కీర్తివర్మ. సో మనం ఈ రాజ్యంలో అందరూ రాజులని చూడట్లేదు, ఇంపార్టెంట్ కింగ్స్ని మాత్రమే చూస్తున్నాం. సో ఎవరైతే ఎక్కువగా గుర్తుంచుకోదగ్గ విజయాలను సాధిస్తారో వారి గురించే మనం చూడాల్సి ఉంటుంది. సో మొదటివాడు చివరివాడు ఎప్పుడూ ఇంపార్టెంటే. సో మధ్యలో వాళ్ళు ఏదైనా విజయం సాధిస్తే అవి మనం చూడాల్సి ఉంటుంది. సో పులకేశి వన్ బాదామి లేదా వాతాపి చాళుక్య వంశస్థాపకుడు మొదటి పులకేశి. బిరుదులు సత్యాశ్రయ మరియు రణవిక్రమ. మొదటి పులకేశి అశ్వమేధ యాగాన్ని నిర్వహించిన తొలి బాదామి చాళుక్య రాజు. రెండవ పులకేశి రెండవ పులకేశి పరిపాలించిన కాలం ముప్పై ఒకటి సంవత్సరాలు. ఇతని పాలన దక్షిణాపథ చరిత్రలో ఒక మహోన్నత ఘట్టం. ఇతడు సింహాసనం కోసం జరిగిన అంతర్యుద్ధం వల్ల మంగళేశుణ్ణి ఓడించి రాజ్యాన్ని చేజిక్కి చేజిక్కించుకున్నాడు. ఇతడి బంధువైన మంగళేశుణ్ణి ఓడించి రాజ్యాన్ని చేజిక్కించుకున్నాడు. బాదామి చాళుక్య వంశంలో గొప్పవాడు రెండవ పులకేశి. సో ఒకవేళ క్వశ్చన్స్ అడిగితే ఎక్కువగా రెండవ పులకేశి గురించే అడుగుతారు ఈ చాప్టర్ నుండి. రెండవ పులకేశి రాజ్యం సిరి సంపదలతో తులతూగుతున్నదని, అతడు మహాపరాక్రమశాలి అని, భారీ సుశిక్షిత సైన్యాలను పోషించాడని, సమర్థుడైన పరిపాలనావేత్త అని పేర్కొన్న చైనా యాత్రికుడు హుయాన్ సాంగ్. రెండవ పులకేశి ఆస్థానానికి రాయబారిని పంపిన పర్షియా రాజు రెండవ ఖుస్రో. ఈ రెండు రాజ్యాల మధ్య దౌత్య సంబంధాలు ఉండేవి. సో కొన్ని బుక్స్లో ఖుస్రో అని ఉంది, అకాడమిక్ బుక్లో రెండవ ఖుస్రో అని ఉంది పర్షియా రాజు పేరు. ఐహోలు శాసనం రెండవ పులకేశి గురించి తెలియజేస్తున్న శాసనం ఐహోలు శాసనం. సో ఇందులో పులకేశి సాధించిన విజయాలు మరియు అతడి మరణం గురించి కూడా ఇన్ఫర్మేషన్ చూద్దాం. బనవాసి రాజధానిగా పాలిస్తున్న కదంబ రాజులని రెండవ పులకేశి ఓడించాడు. మైసూరుని పాలిస్తున్న పశ్చిమ గాంగులని కూడా ఓడించాడు. సో ఒక ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ పాయింట్, పశ్చిమ గాంగులని ఓడించాడు. ఆ సమయంలో ఒరిస్సాను పాలిస్తున్న గాంగులు తూర్పు గాంగులు. సో రెండవ పులకేశి పశ్చిమ గాంగులను ఓడించాడని గుర్తుపెట్టుకోండి. కొంకణ్ ప్రాంతాన్ని పాలిస్తున్న మౌర్యులను ఓడించి ఎలిఫెంటా దీవిని రెండవ పులకేశి ఆక్రమించాడు. సో ఇక్కడ మౌర్యులు అంటే వీళ్ళు ప్రధాన మౌర్యులు కారు, వీరికి ప్రధాన మౌర్యులతో ఎలాంటి సంబంధం లేదు. మౌర్య సామ్రాజ్యానికి వీరికి ఎలాంటి సంబంధం లేరు, వీరు ఆ పేరుతో ఉన్న ఇంకో మౌర్యులు. సో కొంకణ్ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న మౌర్యులను ఓడించి ఎలిఫెంటా దీవిని రెండవ పులకేశి ఆక్రమించాడు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో యునెస్కో ఎలిఫెంటా గుహలను ప్రపంచ వారసత్వ కేంద్రంగా గుర్తించింది. ఎలిఫెంటా గుహలు మహారాష్ట్రలో ఉన్నాయి. సో కొంకణ్ ప్రాంతాన్ని మౌర్యులు పరిపాలించారు. సో కొంకణ్ ప్రాంతం అంటే బొంబాయి నుండి మంగళూరు వరకు ఉన్న తీర ప్రాంతం, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక తీర ప్రాంతాలు. ఎలిఫెంటా దీవిలో అత్యంత సుప్రసిద్ధమైన త్రిమూర్తి గుహాలయం ఉంది. సో ఇది పూర్తిగా శివాలయం. త్రిమూర్తి గుహాలయం అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్ల గుహాలయం కాదు ఇది.
పూర్తిగా శివాలయం. శివుడిని మూడు తలలతో చూపించింది. ఇది ఎలిఫెంటా దీవిలో ఉంది. సో చాలా చాలా ఇంపార్టెంట్ త్రిమూర్తి గుహాలయం. సో శివుణ్ణి త్రిముఖుడు అంటారు. శివుడిని మూడు తలలతో చూపించింది త్రిమూర్తి గుహాలయం. సో ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారనే స్పష్టత లేదు, సరి అయిన ఆధారాలు దొరకలేదు ఎవరు నిర్మించారనేది. కోస్తాంధ్రను పాలిస్తున్న విష్ణుకుండినులను రణ రణదుర్జయులను రెండవ పులకేశి ఓడించాడు. కోస్తాంధ్రలో జయించిన ప్రాంతాలకు తన సోదరుడైన కుబ్జ విష్ణువర్ధనుడిని గవర్నర్గా నియమించాడు. అయితే కుబ్జ విష్ణువర్ధనుడు క్రీస్తు శకం ఆరు వందల ఇరవై నాలుగులో స్వతంత్రాన్ని ప్రకటించుకొని వేంగి లేదా తూర్పు చాళుక్య రాజ్యాన్ని స్థాపించాడు. ఈ రాజ్యం నాలుగు వందల యాభై సంవత్సరాలు కోస్తాంధ్రను పరిపాలించింది. వేంగి వీరి యొక్క రాజధాని. సో వేంగి చాళుక్యులు అని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే ఆల్రెడీ బాదామి చాళుక్యులు ఉన్నారు కాబట్టి వీరు వేంగిని రాజధానిగా పరిపాలించారు కాబట్టి వీరిని వేంగి చాళుక్యులు అని అంటారు. వీరినే తూర్పు చాళుక్యులు అని కూడా అంటారు. రెండవ పులకేశి ఉత్తర భారతదేశాన్ని పాలిస్తున్న హర్షవర్ధనుణ్ణి ఓడించి పరమేశ్వర అనే బిరుదుని తీసుకొని తన రాజ్యాన్ని ఉత్తరాన నర్మదా నది వరకు విస్తరింపజేశాడు. అయితే ఈ కొన్ని బుక్స్లో పరమేశ్వర అనే బిరుదు ఉంది, మరికొన్ని బుక్స్లో దక్షిణ పతేశ్వర అనే బిరుదు తీసుకున్నట్లు ఉంది. సో కొంచెం క్లారిటీ లేదు. సో ఇలాంటి క్వశ్చన్స్ అడగరు దాదాపు. ఒకవేళ నాకు ఏమైనా అప్డేట్ ఇంకేమైనా తెలిస్తే చెప్తాను ఫ్రెండ్స్. కంచి రాజధానిగా పరిపాలిస్తున్న పల్లవులపై రెండుసార్లు దండెత్తాడు. క్రీస్తు శకం ఆరు వందల ముప్పైలో జరిగిన పుల్లలూరు యుద్ధంలో పల్లవ రాజైన మహేంద్రవర్మ వన్ని చంపి అనేక ప్రాంతాలను స్వాధీనం చేసుకున్నాడు. రెండవసారి క్రీస్తు శకం రా ఆరు వందల నలభై రెండులో జరిగిన మణిమంగళ యుద్ధంలో పల్లవ రాజైన నరసింహవర్మ వన్ చేతిలో రెండవ పులకేశి ప్రాణాలని కోల్పోయాడు. మొదటి నరసింహవర్మ రెండవ పులకేశిని చంపి బాదామి చాళుక్యుల రాజధాని అయిన వాతాపిని ధ్వంసం చేసి వాతాపి కొండ అనే బిరుదుని తీసుకున్నాడు. బాదామి రాజ్యం పల్లవుల చేతిలోకి వెళ్ళిపోయింది. సో నెక్స్ట్ రాజు విక్రమాదిత్య వన్ లేదా మొదటి విక్రమాదిత్యుడు. రెండవ పులకేశి కుమారుడైన మొదటి విక్రమాదిత్యుడు పన్నెండు ఏళ్లు నిరంతరం పోరాడి పల్లవుల నుండి తన రాజ్యాన్ని తిరిగి సాధించాడు. కంచిపై దండెత్తి పల్లవరాజు మహేంద్రవర్మ టూ లేదా రెండవ మహేంద్రవర్మని చంపి కంచిని ధ్వంసం చేసినది మొదటి విక్రమాదిత్యుడు. Next Vikramaditya two. So important కింగ్స్నే చూస్తున్నాం. రెండవ విక్రమాదిత్యుడు మూడుసార్లు పల్లవులపై దండెత్తి కంచిని ధ్వంసం చేశాడు. సో నెక్స్ట్ టాపిక్ బాదామి చాళుక్యుల కట్టడాలు.
మొత్తం వీరు నాలుగు గుహాలయాలను నిర్మించారు. రెండు గుహాలయాలు వైష్ణవ మతానికి చెందినవి కాగా ఒక గుహాలయం శైవ మతానికి మరియు ఒక గుహాలయం జైన మతానికి చెందినవి. సో వీళ్ళు చాలా చాలా దేవాలయాల్ని నిర్మించారు బాదామి చాళుక్యులు. ఈ గుహాలయాల్లో విష్ణువు యొక్క దశావతారాలకు చెందిన శిల్పాలతో పాటు శివుడి యొక్క వివిధ రూపాలతో కూడిన అద్భుతమైన శిల్పాలు వీటిలో ఉన్నాయి. ఇందులో ముఖ్యమైనవి వామన, నరసింహ, వరాహ, అనంతశయన విష్ణు, పద్దెనిమిది చేతులు కలిగిన నటరాజ, అర్ధనారీశ్వర, మహిషాసుర మర్దిని, గణేష మరియు కార్తికేయ శిల్పాలు ముఖ్యమైనవి. అయితే ఇందులో పద్దెనిమిది చేతులు కలిగిన నటరాజ శిల్పం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అడగడానికి ఛాన్స్ ఉన్న బిట్ ఇది. ఎక్కడ ఉంది అంటే గుహాలయాల్లో, బాదామి చాళుక్యులు నిర్మించిన గుహాలయాల్లో. అలానే జైన గుహాలయాల్లో తీర్థంకర శిల్పాలతో పాటు నగ్నంగా ఉన్న గోమటేశ్వరుడి శిల్పం ఉంది. గోమటేశ్వరుణ్ణే బాహుబలి అని కూడా అంటారు. సో మనం జైన మతం చూసినప్పుడు ఒక పాయింట్ చూసాం, అది ఇక్కడ మళ్ళీ చూద్దాం ఫ్రెండ్స్. యాభై ఎనిమిది అడుగుల గోమటేశ్వర లేదా బాహుబలి యొక్క ఏకశిలా విగ్రహంను శ్రావణ బెలగొలలో మైసూర్ మహామంత్రి అయిన చాముండరాయలు క్రీస్తు శకం తొమ్మిది వందల ఎనభై రెండులో నిర్మించాడు. అసలు ఈ గోమటేశ్వరుడు ఎవరంటే మొదటి తీర్థంకరుడైన వృషభనాథుడి కుమారుడు. సో టాపిక్ వచ్చింది కాబట్టి చెప్పాను ఫ్రెండ్స్. నెక్స్ట్, బాదామి చాళుక్యుల కాలంలో ఐహోలు హిందూ దేవాలయ శిల్పకళకు కేంద్రంగా మారింది. ఇక్కడ వందకు పైగా ఆలయాలు నిర్మించబడ్డాయి. ఐహోలు ఐహోలు దేవాలయ నగరంగా ప్రసిద్ధిగాంచింది. ఐహోలులో ప్రసిద్ధిగాంచిన ఆలయం దుర్గా ఆలయం. సో చాలా ఆలయాలు ఉన్నాయి, వీటిలో దుర్గా ఆలయం ఫేమస్, గుర్తుపెట్టుకోండి. బాదామి చాళుక్యులు పట్టడకల్లో పది హిందూ దేవాలయాల్ని నిర్మించారు. ఇది ఇవి ద్రావిడ, నగర మరియు వెసార శైలుల్లో నిర్మించబడ్డాయి. ఈ పది హిందూ దేవాలయాలు వెసార శైలిని ప్రవేశపెట్టింది బాదామి చాళుక్యులే. పట్టడకల్లో నిర్మించిన ఆలయాల్లో సుప్రసిద్ధమైన ఆలయాలు విరూపాక్ష ఆలయం లేదా లోకేశ్వర ఆలయం. ఈ ఆలయాన్ని రెండవ విక్రమాదిత్యుడు తన భార్య అయిన లోక మహాదేవి కోసం నిర్మించాడు. విరూపాక్ష ఆలయం కంచిలోని కైలాసనాథ ఆలయాన్ని పోలి ఉంటుంది. ఎందుకంటే ఈ కైలాసనాథ ఆలయాన్ని చూసిన లోకమహాదేవి తన భర్త అయిన రెండవ విక్రమాదిత్యుణ్ణి అలాంటి ఆలయాన్ని నిర్మించమని అడుగుతుంది. సో పల్లవులు కంచిలో నిర్మించిన ఈ కైలాసనాథ ఆలయాన్ని పోలిన విరూపాక్ష ఆలయాన్ని రెండవ విక్రమాదిత్యుడు నిర్మిస్తాడు. సో క్రీస్తు శకం ఏడవ శతాబ్దం నుండి బాదామి చాళుక్యులు ఆలయ నిర్మాణంలో నూతన శైలిని ప్రవేశపెట్టారు. దీనినే బెసారా శైలి అని అంటారు. ఈ శైలి ఉత్తర భారతదేశంలో గల నగర శైలి మరియు దక్షిణ భారతదేశంలో గల ద్రవిడ శైలిల సమ్మిళితం, రెండు మిక్స్ అయి ఉంటాయి. సో పట్టడకల్ ఆలయాల గురించి చూద్దాం. బాదామి చాళుక్యుల సుప్రసిద్ధ ఆలయాలకు కేంద్రం పట్టడకల్. ఇవి ద్రావిడ, నగర మరియు బెసారా శైలుల్లో నిర్మించబడ్డాయి. సో పైన చూసిన పాయింటే, ఇందులో విరూపాక్ష ఆలయం లేదా లోకేశ్వర ఆలయం సుప్రసిద్ధమైన ఆలయం. ఈ ఆలయం కంచిలోని కైలాసనాథ ఆలయాన్ని పోలి ఉంటుంది. So same point. So ఇది ఎక్స్ట్రా పాయింట్. రామాయణ మరియు మహాభారతంతో పాటు అనేక పౌరాణిక గాథలను శిల్పాలుగా ఈ ఆలయ స్తంభాలపై మరియు గోడలపై చెక్కారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో యునెస్కో పట్టడకల్ కట్టడాలను ప్రపంచ వారసత్వ కేంద్రంగా గుర్తించింది. సో అడిషనల్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో యునెస్కో భారతదేశంలో గుర్తించిన ప్రపంచ వారసత్వ కేంద్రాలు పట్టడకల్ కట్టడాలు కర్ణాటక ఎలిఫెంటా గుహలు, Maharashtra Sundarban national park, West Bengal మరియు చోళ దేవాలయాలు తమిళనాడు. వీటిలో పై మూడు ఈ మూడు దేవాలయాల్లో తంజావూరులో నిర్మించబడ్డ బృహదీశ్వరాలయంకి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో యునెస్కో గుర్తింపునివ్వగా, గంగైకొండ చోళపురంలో నిర్మించిన బృహదీశ్వరాలయానికి మరియు దారాసురంలో నిర్వహి నిర్మించిన ఐరావతేశ్వరాలయానికి రెండు వేల నాలుగులో యునెస్కో గుర్తింపునిచ్చింది. పట్టడకల్లో నిర్మించబడ్డ ఇతర ముఖ్య దేవాలయాలు గలగనాథ దేవాలయం, పాపనాథ దేవాలయం, సంగమేశ్వర దేవాలయం. సో ఇవి పట్టడకల్లో ముఖ్యమైన దేవాలయాలు, విరూపాక్ష టెంపుల్ కాకుండా. జోగులాంబ గద్వాలలోని అలంపూర్లో బాదామి చాళుక్యుల కాలంలో నిర్మించబడ్డ సుప్రసిద్ధ ఆలయాలు నవబ్రహ్మేశ్వర ఆలయాలు. ఇవి మళ్ళీ చూద్దాం ఫ్రెండ్స్, సారీ. జోగులాంబ గద్వాల జిల్లాలోని అలంపూర్లో బాదామి చాళుక్యుల కాలంలో నిర్మించబడ్డ సుప్రసిద్ధ ఆలయాలు నవబ్రహ్మేశ్వర ఆలయాలు. ఇవన్నీ కూడా శివాలయాలు. ఇవన్నీ తుంగభద్ర నది ఒడ్డున శిఖర శైలిలో నిర్మించబడ్డాయి. సో నవబ్రహ్మేశ్వర ఆలయాలు మొత్తం తొమ్మిది. వీటిల్లో ముఖ్యమైనవి బాలబ్రహ్మేశ్వర ఆలయం, చాలా ఇంపార్టెంట్. సో వీటిల్లో ఏదో ఒక ఆలయం పేరిచ్చి ఇది ఎక్కడుంది అని అడుగుతారు. సో ఇవన్నీ కూడా అలంపూర్లో, జోగులాంబ గద్వాల జిల్లాలోని అలంపూర్లో ఉన్నాయి. బాదామి చాళుక్యుల కాలంలో నిర్మించబడ్డ దేవాలయాల గురించి క్వశ్చన్ అడగవచ్చు. సో బాలబ్రహ్మేశ్వర ఆలయం, వీరబ్రహ్మేశ్వర ఆలయం, గరుడ బ్రహ్మేశ్వర ఆలయం, అర్క బ్రహ్మేశ్వర ఆలయం, తారక బ్రహ్మేశ్వర ఆలయం మరియు స్వర్గ బ్రహ్మేశ్వర ఆలయం.
బాదామి చాళుక్యుల కాలంలో కూడలి సంఘం దగ్గర నిర్మించబడ్డ సంగమేశ్వర ఆలయం ప్రస్తుతం ఎక్కడ ఉంది? అలంపూర్లో. బాదామి చాళుక్యుల కాలంలో కూడలి సంఘం అలంపూర్ సమీపంలో ఉంది ఇది. అయితే బాదామి చాళుక్యుల కాలంలో కూడ కూడలి సంఘం దగ్గర సంగమేశ్వర ఆలయంని నిర్మించారు. అయితే శ్రీశైలం ప్రాజెక్టులో ముంపుకు గురైన కూడలి సంఘంలోని ఈ ఆలయాన్ని పురావస్తు శాస్త్రవేత్తలు జాగ్రత్తగా ఆలంపూర్కి తరలించారు. పురావస్తు శాస్త్రవేత్తలు ఈ ఆలయం ఎలా అయితే నిర్మించబడిందో అలానే ప్రతి ఇటుకకి ఒక నెంబర్ని ఇచ్చి చెక్కు చెదరకుండా అలానే జాగ్రత్తగా పునర్నిర్మించారు. మళ్ళీ ఆ ఆలయాన్ని కట్టారు. సో ఎలా ఉందో అలా ఇటుక ఇటుకని ఎలా ఉందో అలానే పేర్చి ఆ ఆలయాన్ని పునర్నిర్మించారు. ఇది కూడలి సంఘం దగ్గర ఉండేది, దీన్ని అలంపూర్కి షిఫ్ట్ చేశారు. సో ఈ ఆలయాలు ఎవరు నిర్మించారు, ఏ రాజులు నిర్మించారు అనే స్పష్టత స్పష్టమైన ఆధారాలు దొరకలేదు. ఏ ఆలయం ఎక్కడ ఉంది అనేవి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. బాదామి చాళుక్యుల కాలంలో కర్నూలు జిల్లాలోని నంద్యాల పట్టణం చుట్టూ నిర్మించబడ్డ ఆలయాలు నవనందీశ్వర ఆలయాలు. ఇవి తొమ్మిది కూడా శివాలయాలు. నంద్యాల పట్టణం చుట్టూ నిర్మించబడ్డ ఆలయాలు బాదామి చాళుక్యుల కాలంలో. వీటిల్లో ముఖ్యమైనది మహానందీశ్వర ఆలయం. సో మిగిలిన ముఖ్యమైన ఆలయాలు పద్మనందీశ్వర ఆలయం, సూర్యనందీశ్వర ఆలయం, శివనందీశ్వర ఆలయం మరియు గరుడ నందీశ్వర ఆలయాలు. So thank you friends, please subscribe this channel. Next chapter పల్లవులు. So ఇంకో టూ క్లాసెస్ అయిపోగానే పీడిఎఫ్ని ప్రొవైడ్ చేశాను friends. Thank you for your support.